హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాకేష్ జైలుకి వస్తాడు. జైల్లో ఒక అతను అలా పడుకొని ఉంటాడు. అప్పుడే జైలర్ వచ్చేసి ఇలా అంటాడు, నీ కోసం ఎవరో వచ్చారు అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే నేను ఒక అనామకుణ్ణి, నేను హంతకుణ్ణి, నేను ఒక అనాథని కదా, నా కోసం ఎవరు వస్తారు అనేసి అతను లేచి అలా వచ్చి చూస్తాడు. చూసేసరికి రాకేష్ అక్కడ ఉంటాడు. రాకేష్ని చూడగానే, ఏంటి సార్ మీరు నా కోసం రావటం ఏంటి, మీరు నాకంటే పెద్ద విలన్, కాకపోతే మీరు కొంచెం పాష్గా ఉన్నారు, రిచ్గా ఉన్నారు, నేనేం లేదు కదా, అందుకే నేను ఇక్కడ పడున్నాను అని అంటూ అతను మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, నీతో పనుంది నాకు, అందుకే నేను విడిపించుకుపోవటానికి వచ్చానంటే నేను బయటికి వచ్చే ఛాన్సే లేదు, నేను చేసిన పనికి నేను ఇందులోనే ఉండాల్సిందే, నేను బయటికి రాలేను, కనీసం బెయిల్ కూడా రాదు నాకు అని అంటూ, అలాంటిది నాతో మీకేం పని, అసలు నేను మీకు ఏ విధంగా ఉపయోగపడతాను అని అంటూ ఉంటే అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, నువ్వు చాలా ఉపయోగపడతావు నాకు, అంతేకాదు నీకు బెయిల్ కూడా వస్తుంది, ఒక పది రోజుల్లో నువ్వు బయటికి వచ్చేస్తావు అని అంటే, అవునా పది రోజుల్లో నేను బయటికి వచ్చేస్తానా అని అంటే అడిగితే, ఆ పది రోజుల్లో వచ్చేస్తావు నువ్వు బయటికి అంటే, అంతలా నాతో నీకేం అవసరం ఉంది, నేనేం చేయాలి, అసలు నేనేమన్నా గ్రేట్ పర్సన్ ఏం కాదు, ఏమన్నా హత్యలు చేయిస్తావా నాతో అని అంటూ అడుగుతాడు. ఇక అప్పుడు రాకేష్ అంటాడు, హత్యలు కాదు చేయాల్సింది, పెళ్లి చేసుకోవాలి అని అంటే, పెళ్ళా నాకా అని అంటూ, ఏంటి బాస్ నేనేమైనా ఎన్ఆర్ఐని అనుకుంటున్నావా, ఇలా జైల్లో ఉండేవాడిని నేను, నాకెవడిస్తాడు, నేను ఒక హంతకుణ్ణి, నాకు ఎవరైనా పెళ్లి చేసుకోవటానికి పిల్లనిస్తారా అని అంటూ అడిగితే, ఇక నీలాంటి జైల్లో ఉండేవాడికి ఇవ్వరు కానీ ఎన్ఆర్ఐలకైతే ఇస్తారులే అని అనేసరికి, అవునా ఎన్ఆర్ఐలకి ఇస్తారా అంటే ఏం మాట్లాడుతున్నారు, నాకెలా ఇస్తారు అని అతను కన్ఫ్యూజ్డ్గా మాట్లాడుతూ ఉంటే రాకేష్ అంటాడు, నిన్ను ఎన్ఆర్ఐగా నీకు స మొత్తం మార్చేసి నీ డీటెయిల్స్ అన్నీ మార్చి ఒక ఎన్ఆర్ఐగా నేను మార్చేస్తాను, ఆ రకంగా నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అది నేను చెప్పిన అమ్మాయిని అని అంటే, నువ్వు ఏదేదో చెప్తున్నావు అర్థమవుతుంది కానీ కన్ఫ్యూజన్గా ఉంది, ఇదంతా జరుగుతుందా అనేసి. అయినా సరే మీ మాట నేను వింటాను, ఎందుకంటే నాకు ఒక లైఫ్ బయటికి చూపిస్తాను అంటున్నారు కదా, అందుకనే మీ మాట వింటాను, ఆడగాలి ఆడవాసన తలకు కూడా చాలా కాలం అయింది అని అంటూ అతను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, నేను చెప్పినట్టు నేను చెప్పిన అమ్మాయిని చేసుకుంటే చాలు, నువ్వు ఇంకా ఎలాంటి మర్డర్స్ కానీ ఏమి చేయాల్సిన అవసరం లేదు అని అంటే, సరే సరే నన్ను తీసుకొస్తే మీరేం చేయమంటే అది చేస్తాను అని అంటూ అతను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి రాకేష్ నిన్ను బయటికి తీసుకొచ్చాక మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను అని అంటే సరే అని అతను అంటాడు. ఇక ఆ తర్వాత రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ ఫాస్ట్గా ఇంట్లోకి ఇంటి ఓనర్ని తీసుకొని తిట్టుకుంటూ వచ్చేస్తాడు. అసలు నాకు ఎవరైనా నేను ఉన్నానని వాళ్ళకి గుర్తున్నానా? అసలు ఇంత జరుగుతున్నా నాతో ఏం చెప్పరా అని అంటూ అరుస్తూ లోపలికి వస్తాడు. అంతలో ఇంటి ఓనర్ సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా దగ్గరికి వచ్చి, ఏంటి బాబాయ్ ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు బాబాయ్ అని అంటూ ఉంటే, దేని గురించమ్మా, మీరేం చేసినా నాతో చెప్పరా అని అంటే, అయ్యో బాబాయ్ నీతో ఏం చెప్పలేదు, నీతో చెప్తే కదా మేము చేస్తామంటే. అంతలో అను వస్తుంది. ఏం చెప్ప ఏం చెప్పి చేస్తున్నారు నాకు, ఏం చెప్పకుండా మీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నారు మీరు అని అంటే, అప్పుడు వాళ్ళు కంగారు పడుతూ ఆలోచించి సైలెంట్గా ఉండిపోతారు. ఇక నిన్నటికి నిన్న ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు, ఇవన్నీ ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటూ అరవటంతో, ఇక మొన్న అంత పెద్ద ప్రమాదం తప్పిపోయింది, ఇప్పుడు ప్రాణాల మీదకే వచ్చింది, అయినా కూడా నాతో చెప్పరా అని అంటే, ప్రాణాల మీదకి రావటం ఏంటి బాబాయ్ అని శ్రావణి అడుగుతుంది. అంటే మీతో కూడా చెప్పలేదా అని అంటూ ఉంటే అను కంగారు పడుతూ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శ్రావణి, ప్రాణాల మీదకి ఎవరికి వచ్చింది అంటే మీ అక్క నీతో కూడా చెప్పలేదు, మాతో చెప్పలేదు, నీతో చెప్పలేదు అని అంటూ సీరియస్గా అంటే, అక్క ప్రాణాల మీదకి రావటం ఏంటక్క అని శ్రావణి అంటుంది. సంధ్య కూడా కంగారు పడుతూ ఏంటక్క ఏం జరిగింది అని అంటూ ఉంటే అనుకి ఏం చెప్పాలో అర్థం కాక బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంటి ఓనర్ ఇలా చెప్తూ ఉంటాడు, అదే అమ్మా మీ చదువులు అయిపోయాయి కదా, మీకోసం ఉద్యోగాలు ఇప్పిస్తారని నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, వెళ్ళమని చెప్పాను, వెళ్ళింది, కానీ కొంచెం తప్పు అడ్రస్కి వెళ్ళింది, అందుకే అక్కడ అని అంటూ ఉంటే ఒక పిచ్చోడు వచ్చి చంపబోయాడు అని అంటే, ఆ ప్రాణాలు కొంచెంలో తప్పించుకున్నాయంట, లేదంటే ప్రాణాలు పోయాయంట అని అంటూ వాళ్ళ బాబాయ్ తిడుతూ ఉంటాడు. అక్క ఇంత జరిగితే నువ్వు నువ్వు మాతో చెప్పవా అక్క, అసలు ఎందుకక్క మా గురించి ఆలోచిస్తావు నువ్వు అని శ్రావణి అంటే, సంధ్య అంటుంది, మా ఉద్యోగాలకి ఇప్పుడు అంత అర్జెంట్ ఏమొచ్చిందక్క, నీవు చూడు ఇలా మాతో చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసి నువ్వేమైనా అయిపోతే మేమేం చేయాలి అక్క అని అంటూ సంధ్య కూడా కంగారుగా అంటూ ఉంటుంది. ఇక ఎందుకక్క మాతో చెప్పలేదు, అయినా మా గురించి తప్ప నీకు ఇంకొక ధ్యాస ఉండదా, నీ గురించి నువ్వు ఆలోచించుకోవా అని అంటూ వాళ్ళు బాధపడుతూ అంటూ ఉంటే ఇంకా అనుకి ఏం చేయాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు వేసే ప్రశ్నలు వాళ్ళ బాబాయ్ అరుస్తూ ఉండటంతో ఇక అప్పుడే ఆర్య అక్కడికి వచ్చేస్తాడు. ఇక వస్తూనే ఆ మీరందరూ తనని ప్రశ్నించి ఇంకా వేధించకండి అని అంటూ లోపలికి వస్తాడు. అది కాదు బాబు, అసలు నువ్వు లేకపోయి ఉంటే తన పరిస్థితి ఏంటి చెప్పు, అసలు అలా చెయ్యొచ్చా, అయినా కూడా నాతో చెప్పలేదు చూసావా అని అంటూ వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటే అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అయినా మీరందరినీ తనని ఎందుకు అలా బాధ పెట్టి మాట్లాడుతున్నారు, మీరందరూ ప్రశ్నిస్తే తను ఏం సమాధానం చెప్తుంది, అయినా మీ మీకోసమే కదా మీ అక్క మీ ఉద్యోగాల కోసం మీరు బాగుండాలని మీకోసం అలా తాపత్రయపడి మీకోసం ఆలోచించి వెళ్ళింది, అందులో తప్పేముంది అని అంటూ ఆర్య అనగానే సైలెంట్ అయిపోతారు అందరూ. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడండి మామగారు, నేనే నేనే గౌరీ గారితో చెప్పొద్దని చెప్పాను అని అంటే, ఎందుకు బాబు చెప్పొద్దన్నావు అంటే, ఇంకా తనకేదో జరిగింది జరిగిపోయింది, నేను వెళ్ళి కాపాడాను, అదేదో అయిపోయింది, అంతకీ వదిలేయమని నేనే చెప్పాను. ఆ తర్వాత ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్తే మీరంతా ఊరుకుంటారా? మీరు కంగారు పడతారు కదా, అనవసరంగా టెన్షన్ ఎందుకు, అందరినీ బాధ పెట్టడం ఎందుకు, మళ్ళీ దీని గురించి ఆలోచించి మీరు కంగారు కంగారు అయిపోయి ఇంకా టెన్షన్ పడ్డం ఎందుకని నేనే చెప్పకూడదని చెప్పాను అని అంటూ చెప్పగానే ఇక ఒక్కసారిగా ఇంకా అను వాళ్ళ బాబాయ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆర్య అలా మాట్లాడుతూ ఉంటే అను ఆర్య వైపు చూస్తూ సిగ్గుపడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రావణి ఇలా చూసి అబ్జర్వ్ చేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, అక్కేంటి శంకర్ గారు మాట్లాడుతూ ఉంటే తను మెలికలు తిరిగిపోతుంది అని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అయినా బా మామగారు మీరు ఎందుకు కంగారు పడుతున్నారు, నేను ఉన్నాను కదా, గౌరీ గారికి ఏ ఆపద రానివ్వను, గౌరీ గారికి ఏదైనా అవుతుంది అంటే ముందు నేను ఉంటాను, అయినా చూశారు కదా మొన్న నేను వెళ్ళి కాపాడాను కదా, అయినా ఎప్పుడైనా నేను ముందే ఉంటాను అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడు అను చాలా హ్యాపీగా సిగ్గుతో అలా చూస్తూ ఉంటుంది ప్రేమగా. అప్పుడు శ్రావణి గమనిస్తూ ఉంటుంది, అక్క ఇలా ఎందుకు అవుతుంది శంకర్ గారిని చూసి అనేసి ఏదో జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఆర్య మాటలకి అలా చూస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ బాబాయ్ కూడా సంతోషపడుతూ, నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే బాబు నేను ప్రశాంతంగా ఉన్నాను, వాళ్ళు ఈ ఇంటికి రావటం, నువ్వు వాళ్ళకి తోడుగా ఉండటం, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నువ్వు ముందుండి వాళ్ళని కాపాడటం అంటే వాళ్ళకి ఏదైనా సమస్య, గౌరీ గారికి ఏమైనా సమస్య వచ్చిందంటే నేను ఆగుతానా, హనుమంతుల్లాగా ముందొచ్చి ఉండను, నేను చూసుకుంటానులేండి మామ, మీరేం టెన్షన్ పడకండి అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అలా అంటూ ఉంటే ఇంకా ఒక్కసారిగా
అను హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటాడు, నాకేమైనా సమస్య వస్తే గౌరీ గారు నాకు తోడుంటారు, గౌరీ గారికి ఏమైనా సమస్య వస్తే నేను ఉంటాను, మేమిద్దరం పార్ట్నర్స్ కదా అని అంటే ఇంటి ఓనర్ షాకింగ్గా చూస్తే, అంత ఊహించుకోకు, పార్ట్నర్స్ అంటే బిజినెస్ పార్ట్నర్స్ అని అంటూ ఆర్య అంటాడు. ఓహో అని చెప్పి ఇంటి ఓనర్ అంటాడు. ఇక అప్పుడే బాబు నీకు ఏది ఏమైనా చాలా thanks బాబు అని అంటూ చెప్తాడు. మనలో మనకి thanks ఎందుకు మామయ్య అని చెప్పి అంటూ ఆర్య అంటాడు. అలా అనేస్తే ఇంకా అప్పుడే ఆర్యకి ఫోన్ రావటంతో ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అను అలా సిగ్గుతో చూస్తూ ఉంటే అప్పుడు శ్రావణి అంటుంది, అక్క ఏంటి అలా అయిపోతున్నావేంటక్క అంటే, ఆ ఏం లేదే ఏం లేదు అని అంటూ ఉంటే ఇక అప్పుడు సంధ్య కూడా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆర్య వాళ్ళ బయటికి వెళ్ళిపోతాడు కదా, పైకి వెళ్ళి వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అంతలో ఇంటి ఓనర్ బయటికి అలాగే వాళ్ళ బాబాయ్ కూడా బయటికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ బాబాయ్ ఎలాగైనా పెళ్లి గురించి టాపిక్ తీయాలి అనుకుని ఇంకా బయటికి వచ్చేసి వచ్చేస్తూ ఉంటే, ఎలాగైనా మీ వీళ్ళకి తొందరగా పెళ్ళిళ్ళు చేసేస్తే ఆ బాధ పోతుందంటే అంతకుముందే ఆర్య ఉన్నప్పుడే అంటే ఆ పని చేసేసేయండి, వీళ్ళని ప్రతిసారి నేను వచ్చి కాపాడలేకపోతున్నాను అని అంటూ ఆర్య చెప్పిన మాటకి అను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళ బాబాయ్ పెళ్లి చేసేస్తాను అనేసి ఇంకా బయటికి వచ్చేస్తాయి. ఇంకా ఇంటి ఓనర్ ఎలాగైనా సరే ఇంకా వీడికి నేను చెప్పిన మనిషిని సెట్ చేయాలి అనుకుని ఇక నేను ఇలా ఇంటి ఓనర్ అతన్ని వాళ్ళ బాబాయ్ని పిలిచి ఇలా అంటాడు, నేను పెళ్లి కొడుకు గురించి చెప్తాను అంటే నువ్వు చెప్పడం ఏంటి, రేపటి నుంచి మ్యారేజ్ బ్యూరోస్ అన్నీ తిరుగుతాను నేను అని అంటూ అను వాళ్ళ బాబాయ్ అంటే మ్యారేజ్ బ్యూరోలోనే దొరుకుతారా అబ్బాయిలు, బయట కూడా ఉంటారు మంచి వాళ్ళు అని అంటే అవునా అని అంటూ ఉంటే ఆ నేను చెప్తాను చూడు పెళ్లి కొడుకు ఎలా ఉండాలో, ఆరు అడుగుల అందగాడై ఉండాలి, అలాగే ఆ అమ్మాయిని ఎప్పటికప్పుడు కా కంటికి రెప్పాల కాపాడుకునేవాడు ఉండాలి అని అంటూ చెప్తూ ఉంటే పైన ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటే అను వాళ్ళ బాబాయ్ అలా పైకి చూస్తూ ఉంటాడు. ఇక అతను చెప్పే లక్షణాలన్నీ ఆర్యలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పి అలా ఆర్య వైపే చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా వాళ్ళ బాబాయ్ ఆ ఇంటి ఓనర్ చెప్పిన మాటలన్నీ విన్నాక నీకు చాలా thanks చెప్పాలయ్యా అని అంటే నాకా ఎందుకు ఇప్పుడు పెళ్ళికొడుకు గురించి చెప్తున్నందుక అంటే కాదు, నువ్వు చెప్పిన లక్షణాలన్నీ ఉన్న అబ్బాయి నాకు దొరికేశాడు అని అంటే అవునా ఎవరు ఎక్కడా అని అంటూ ఉంటే ఆ దొరికేశాడు ఇక్కడే మీ ఇంట్లోనే, ఇప్పుడు ఉండు ఇప్పుడు మాట్లాడొస్తా పెళ్లి సంబంధం అని వెళ్తూ ఉంటే అయ్యయ్యో నేను చెప్పినవన్నీ శంకర్ గాడి మీద అనుకున్నట్టున్నాడే అని అనుకుని ఎవరు ఎవరిని ఎవరిని అని అడ్డుపడి అడిగితే ఇంకెవరు శంకరే అన్నీ చూసుకుంటాడు మా అమ్మాయిని బాగా, శంకర్ని నేను అడిగేసి వస్తా, నువ్వు శంకర్ గురించి సలహా చెప్పావు చాలా సంతోషం అనేసి పైకి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఇంటి వీడు ఇలా అర్థం చేసుకున్నాడేంటి అని అనుకుంటాడు ఇంటి ఓనర్.
ఆ రాక్షసుడు
అప్పుడే కానీ ఈ గురు నేను ఇలా చేశానని తెలిస్తే వాడు నన్ను చంపేస్తాడు అనుకుంటూ ఉండగానే వెంటనే రాకేష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ రాగానే ఒక్కసారిగా ఆ టెన్షన్ పడుతూ అమ్మో చూసావా వీడు ఎలా ఫోన్ చేశాడో అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక ఏం చేస్తావు, నేను చెప్పినట్టు చేస్తున్నావా లేదా అని అడుగుతాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ మీరు చెప్పినట్టే చేశాను అని అంటే మరి ఎంత దాకా వచ్చింది అని అంటే ఆ చివరి దాకా వచ్చి చివరిలో మిస్ అయిపోయింది అంటే అలా ఎలా జరుగుతుంది, you idiot, నీకు ఏ పని సరిగ్గా చేయటం తెలియదా, ఏం చేసావో చెప్పు అని అంటే నేను అదే పెళ్ళికొడుకు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా, వాళ్ళ బాబాయ్ వాడు ఉన్నాడు కదా, వాడు నేను చెప్పిన వేరే వ్యక్తి గురించి అంటే వాడు శంకర్ గారిని ఊహించుకొని శంకర్ గారి దగ్గరికి వెళ్ళిండు సంబంధం మాట్లాడటానికి అని అంటే ఇంకా నేను వాళ్ళిద్దరికి పెళ్ళి జరగకూడదనే ఇన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వు మళ్ళీ వాళ్ళకి పెళ్లి చేయటానికి నువ్వే ఓకే చెప్తావా, నిన్ను చంపేస్తాను దొరికితే అని అంటూ అనగానే ఇక అప్పుడే ఇంటి ఓనర్ అంటాడు, వద్దు వద్దు అంత పని చేయకు, నేను వాళ్ళకి ఆ పెళ్ళి కాకుండానే ఆపేస్తానులే అని అంటే ఆపు ఏదో ఒకటి చెయ్యి, లేదంటే నేను చస్తాను నా చేతుల్లో అని అంటే సరే సరే అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆర్య అలా పైన వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉండగానే అను వాళ్ళ బాబాయ్ వెళ్ళగానే మావయ్య గారు మీరు వచ్చారా, రండి రండి అని అంటూ కూర్చోండి అని కూర్చోబెడతాడు. రేయ్ మీరేంట్రా ఆలోచిస్తున్నారు, మావయ్య గారు మన ఇంటికి వచ్చారు, స్వీటు హాట్స్ పట్టుకరపండి అని అంటూ అనేసరికి సరే అని వెళ్ళపోతే వద్దు బాబు వద్దు, గతికితే అతకదంటారు కదా అని అంటూ వాళ్ళ మావయ్య చెప్తాడు. చెప్పేసరికి ఏంటి గతికితే అతకదా, ఈ మాట నేను ఎక్కడో విన్నానే అని ఆర్య అంటాడు. అలా అంటే అన్నయ్య సినిమాల్లో చెప్తారు కదా పెళ్లి చూపులప్పుడు అని అంటే అవును పెళ్లి చూపులప్పుడు చెప్తారు, మరి మీరెందుకు చెప్పారు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి అదే వాళ్ళ బాబాయ్ అను వాళ్ళ బాబాయ్ అంటాడు, అంటే నేను ఒక పెళ్లి సంబంధం గురించి మాట్లాడటానికి వచ్చాను మా గౌరీది అంటే అవును ఇందాక అన్నారు కదా పెళ్లి చేయాలి అనేసి, అంటే పెళ్లి కొడుకు దొరికేశాడంటే ఎవరు అని అంటే నువ్వే బాబు అని అంటూ చెప్పబోతూ ఉండగానే యాదగిరి కింద నుంచి వచ్చి పిలుస్తాడు ఆర్య వాళ్ళని. పిలిచేసరికి
యాదగిరిని పిలుస్తూ ఆర్య అంటాడు, రండి రండి అని అంటూ ఈ పైననే డిస్కషన్ పెట్టాం, మీటింగ్ జరుగుతుంది రండి అని అనేసరికి యాదగిరి వస్తాడు. ఇక అప్పుడే యాదగిరి రాగానే ఏంటి ఏమైంది అంటే, నేను వీళ్ళ తరఫున పెద్ద మనుషులు ఎవరు లేరు అనుకుంటున్నాను, మీరు వచ్చారు, ఇంకా ఈ అబ్బాయి వాళ్ళ తరఫున పెద్ద మనిషిగా ఉండండి అని అంటూ అను వాళ్ళ బాబాయ్ అంటే అసలు ఏం జరుగుతుంది అంటే నాకు ఏమీ అర్థం కావట్లేదు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, మాటల మీద మాటలు, నాకేమీ అర్థం కావట్లేదు అని ఆర్య అంటాడు. అలా అనేసి చెప్పండి అసలేంటి అని అంటూ ఉండగానే ఇంటి ఓనర్ పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఇక అప్పుడే ఏం లేదు బాబు అని అంటూ ఇలా అంటూ ఉంటాడు. అరే ఈరోజు అమావాస్య, ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు అంటే అప్పుడు వాళ్ళ అను వాళ్ళ బాబాయ్ అంటాడు, ఏం కాదు అమావాస్య లేదు ఏం లేదు అని అంటూ ఉంటే ఇప్పుడు మీరు ఈ విషయం గురించి చెప్పొద్దు చెప్పొద్దు అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే టెన్షన్ తట్టుకోలేక ఆర్య రెండు టవల్స్ తీసుకొచ్చి ఇంటి ఓనర్ చేతులు కట్టేసి అలాగే తను నోరుకి క్లాత్ ఇంకొక టవల్ కట్టేసి ఇంకా మాట్లాడకుండా చేసి నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, అసలే ఇక్కడ ఏం చెప్తాడో అని కంగారుగా మేము చూస్తూ ఉంటే ఆయన సరిగ్గా చెప్పడు, నువ్వేమో చెప్పనివ్వవు, ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నా, ఇంకా ఆయన చెప్పేదాకా నువ్వు మూసుకొని ఉండు అని ఆర్య ఇలా నోరు అన్నీ కట్టేస్తాడు. కట్టేసరికి ఇప్పుడు చెప్పండి మామయ్య మీరేం చెప్పాలనుకున్నారు చెప్పండి అంటే మా గౌరికి పెళ్లి చేయాలి అని చెప్పారు కదా బాబు అని అంటే అవును అదే కదా ఇందాక మాట్లాడారు అంటే దాని పెళ్లి గురించే బాబు, ఈ ఇంటి ఓనర్ చెప్పాడు నాకు ఇందాక, ఇలాంటి పెళ్లి కొడుకు అయితే బాగుంటుందని, ఆ లక్షణాలన్నీ నీలో కనిపించాయి, అందుకే మా గౌరికి నీకు ఇచ్చి పెళ్లి చేద్దామని అడుగుదామని వచ్చాను అని అనేసరికి ఆర్య తమ్ముళ్ళు చాలా సంతోషపడతారు. యాదగిరి కూడా అప్పుడే
ఆర్య అంటాడు, ఏం మాట్లాడుతున్నారు మావయ్య మీరు అసలు, నేను మీ గౌరీ గారిని పెళ్లి చేసుకోవటం ఏంటి అంటే ఏ బాబు నీకు ఇష్టం లేదా అంటే అప్పుడే ఆర్య నాకు ఇష్టం లేదు, నేను గౌరీ గారిని పెళ్లి చేసుకోలేను అని అంటూ ఆర్య చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇంటి ఓనర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, అదేంటన్నయ్యా అలా మాట్లాడుతున్నావు, గౌరీ గారు చాలా మంచివారు, అలాంటి
అమ్మాయి మన ఇంటికి వస్తే మనందరం కలిసి ఉండొచ్చు, చాలా సంతోషంగా ఉండొచ్చు, ప్లీజ్ అన్నయ్య ఒప్పుకో అన్నయ్య అని అంటూ ఇద్దరు బతిమాలుతూ ఉంటారు. అప్పుడు ఆర్య లేదు నేను చేసుకోలేను అని అంటే, ఎందుకు చేసుకోలేవు బాబు, మీరిద్దరూ మంచి జోడి అని అంటూ ఉంటే, లేదు గౌరీ గారికి నాకు అస్సలు సెట్ అవ్వదు, నేనేమో ప్రశాంతంగా ఉండి కూల్గా ఆలోచిస్తానా, గౌరీ గారు మాత్రం ఆలోచించకుండా చెడాపడా వాయించేస్తూ ఉంటారు, అసలు ఒక్కో క్షణం కూడా ఆగకుండా తనకి ఇష్టానికి బిహేవ్ చేస్తారు, అస్సలు తనకి నాకు సెట్ అవ్వదు, నేను ఎంత ప్రశాంతంగా ఆ విషయాన్ని డీల్ తను అంత కాం కాంప్లికేషన్గా చేసేస్తుంది. అంతేకాదు నేనేమో ఖర్చు పెట్టాలి, అందరికీ బాగుండాలని చూసుకున్నాను అనుకుంటా, కానీ గౌరీ గారు అలా కాదే పీసినారి అని అంటూ ఇంకా ఇలాంటివన్నీ మా మధ్యలో చాలా గొడవలు వచ్చేస్తాయి. ఇంకా పెళ్ళయ్యాక కూడా ఇలాంటి గొడవలు వస్తే అమ్మో ప్రతిరోజు భరించలేం, వద్దు నాకు తనకి సెట్ కాదు, నేను చేసుకోను అని అంటూ ఆర్య అనేసరికి
వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, అదేంటన్నయ్య నువ్వే కదా ఎప్పుడూ అంటావు ఎవరు ఒకేలాగా ఎప్పుడూ ఉండలేరని, ఆ గౌరీ గారు కూడా అలా ఎప్పుడూ ఉండరన్నయ్య, అర్థం చేసుకుని మంచిగా ఉంటారన్నయ్య అని అంటూ ప్లీజ్ అన్నయ్య ఒప్పుకో అన్నయ్య అని వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ అను వాళ్ళ బాబాయ్ కూడా అంటాడు, అవును బాబు తర్వాత సర్దుకుపోతారు, మా అమ్మాయి చాలా మంచిది, చూడటానికి అలా మాట్లాడుతుంది కానీ అన్నీ కలిసి అత్తగారింటికి వెళ్ళాక కలిసిపోతుంది బాబు అని అంటూ చెప్తూ ఉంటే, లేదండి మీరు ఎన్ని చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదు అని ఆర్య అంటే యాదగిరి అంటాడు, అలా అనొద్దు సార్, ఇప్పుడు మీకు పెళ్ళి అని రాసి పెట్టుంది కాబట్టి ఆయన వచ్చి మీ దగ్గర వచ్చి పెళ్ళి అని అడుగుతున్నారు, లేకపోతే ఎందుకు అడుగుతారు, మీది మనిషి పుట్టుకతోనే జన్మ జన్మల బంధమై కూడా ఉంటుంది, ఏ జన్మల బంధమో, అందుకే ఆయన వచ్చి మిమ్మల్ని ఇలా అడిగారు, ఒప్పుకోండి సార్ అని అంటూ ఉంటే ఇంకా వెంటనే ఒక్కసారిగా లేదు పెళ్ళయ్యాక సంతోషంగా ఉండలేకపోతే కష్టం అని అంటూ ఆర్య అనేసరికి ఒక్కసారిగా ఇంటి ఓనర్ కట్లన్నీ ఇప్పేసి అరుస్తూ ఇలా అంటాడు, ఆయన చెప్తున్నాడు కదా పెళ్ళయిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉండకపోతే ఎవరు బాధ్యులు అని అనేసరికి ఇంకా ఈ పెళ్లి చేయకపోవటమే కరెక్ట్ అని ఇంటి ఓనర్ అంటే అప్పుడు అది కాదు నేను చెప్తానుండు అని యాదగిరి చెప్పబోతే ఇక అను వాళ్ళ బాబాయ్ అంటాడు, అవును వద్దు మీరు కూడా ఏం మాట్లాడకండి, నిజంగా బలవంతంగా పెళ్లి చేసి వాళ్ళు బాధపడుతూ ఉంటే చూడటం కంటే ఇంకా వేరే అబ్బాయిని నచ్చిన వాడిని చేయటమే కరెక్ట్, వద్దు ఇంకా ఈ విషయం గురించి ఆపేయండి అని అంటూ ఇంకా చెప్పేసి వెళ్ళిపోతాడు అతను. అతను వెళ్ళిపోగానే ఇంటి ఓనర్ వెనకాలే పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు, ఎలాగైనా తను చెప్పిన మనిషిని ఒప్పించాలనేసి. ఇక ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ వాళ్ళ తమ్ముళ్ళ వైపు చూస్తూ మీరేంట్రా అని అంటే, ఈరోజు నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం మాకు నచ్చలేదన్నయ్య అని అంటూ అంటాడు. అలా వాళ్ళ తమ్ముళ్ళు అంటారు. అలా అనేసరికి ఇంకా ఆర్య అలా చూస్తూ ఉంటే నువ్వు మాత్రం ఈరోజు తప్పు చేసావన్నయ్య ఒప్పుకోకుండా అని బాధపడుతూ అంటారు.